వ్యాస గరుడ -45 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. ఓం పృథ్వై నమస్తుభ్యం అనే మంత్రంతో మొదటి చెరిని, ఓం యమ యనమశ్చ అనే మంత్రంతో రెండవ చెరిని నివేదించాలి. ఓం నమచ్ఛాదాయ రుద్రాయ శ్మశానపతయే నమః అనే మంత్రంతో రుద్రదేవునికి నివేదించాలి. తరువాత శ్రాద్ధకర్త సప్త నామయుతుడైన ధర్మరాజుకి నిమ్న మంత్రాలతో ఏడు జలాంజులు ఇవ్వాలి. ఓం యమాయ స్వధా తస్మై నమః. ఓం ధర్మరాజాయ స్వధా తస్మై నమః. ఓం మృత్యువే స్వధా తస్మై నమః. ఓం అంతకాయ స్వధా తస్మై నమః. ఓం వైవస్వతాయ స్వధా తస్మై నమః. ఓం కాలాయ స్వధా తస్మై నమః. ఓం సర్వప్రాణహరాయ స్వధా తస్మై నమః. తరువాత శ్రాద్ధకర్త పది పిండాలను గోత్రనామాలతో సహా దానం చేసి అర్ఘ్యమును పుష్పాలను వాటిపై వేయాలి. తరువాత వాటికి ధూపదీప బలి గంధ అక్షయ జల ప్రదానాలను గావించాలి. అలా పది పిండాలను దానమిచ్చాక కన్నులు మూసుకొని విష్ణు భగవానుని సుందర శుభ భగవదనాన్ని ధ్యానించాలి. ఈ కృత్యాన్ని నెరవేర్చిన తరువాత ప్రతి మాసము మాసిక శ్రాద్ధమును సపిండీకరణం చేస్తూనే ఉండాలి. శక్తి, ఆరోగ్యం, ధనం, ఆయువు ఈ నాలుగు అస్థిరాలు. ఈ జ్ఞానాన్ని కలిగి ఉండి శ్రాద్ధకర్మను చేయువాడు సర్వత్రా సుఖపడతాడు అని ఆగాడు విష్ణువు. బభ్రువాహన మహారాజు కథ. ఔరర్ధ్వ దైవిక క్రియ వృషోత్సర్గాల ద్వారా ప్రేతోద్ధరణ. భగవాన్, ఈ క్రియలను తన వారితో తెగదెంపులు చేసుకుని వచ్చేసిన వానికి ఎవరూ లేని వారికి రాజే చేయాలని ఆదేశించారు కదా, అలా చేసిన రాజు ఎవరైనా కలరా అని గరుడు అడగగా స్వామి ఇలా ప్రవచించాడు. సుపర్ణ లేకేం, కృతయుగంలో వంగదేశంలో బభ్రువాహనుడని ఒక రాజుండేవాడు. అతడు సాగరమే నలువైపులా హద్దుగా గల తన రాజ్యాన్ని సామర్థ్యంతో రక్షించుకుంటూ ధర్మానుసారం రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు.
ఆయన తన జీవనకాలంలో భూమినంతటినీ భోగించి రక్షించాడు. ఓటమి పాలు తాను కాలేదు, ఆపదల పాలు రాజ్యాన్ని చేయలేదు. అతని ప్రజలు ఏనాడు చోరభయాన్ని కానీ దుష్టజనుల ద్వారా కలుగు ఉపద్రవాన్ని కానీ రుచి చూడలేదు. అతని రాజ్యంలో పాపులు లేరు, రోగాలు లేవు, రోగభయాలు లేవు. ఆ ప్రజలందరికీ తమ ధర్మంపై భక్తి శ్రద్ధలే కాక అనురక్తి కూడా ఉండేది. ఆదర్శ రాజ్యంలో ప్రతి పౌరుడు తన వృత్తిని ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు, ఆరాధిస్తాడు. ఈ మూడు లక్షణాలు పౌరులలో లేనప్పుడు వారికి తగిన రాజే తయారవుతాడు. వారికి తగ్గ రాజ్యమే వస్తుంది. తేజస్సులో సూర్యుని, స్థిర మనస్కత, స్థిత ప్రజ్ఞతత్వాలతో పరతత్వాన్ని, సహిష్ణుతలో పృథ్వీని తలపించే ఆ బభ్రువాహన మహారాజు ఒక వంద మంది అశ్వారూఢులైన మిత్రులతో, సైనికులతో కలిసి తన పంచ కళ్యాణిపై వేటకు బయలుదేరాడు. వారంతా ఒక దట్టమైన అడవిలో ప్రవేశించారు. యోధుల సింహనాదాలతో, శంఖధ్వనులతో, దుందుభుల చప్పుళ్లతో అడవంతా మార్మోగసాగింది. సైనికులకు అవి నలువైపుల నుండి తమ రాజు కీర్తిని గానం చేస్తున్నట్లు వినిపించి మరింత ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు పోసాగారు. అది చాలా పెద్ద అడవి. జనమంటే లేరు కానీ అన్ని రకాల చెట్లు, చేమలు, లతలు, దుబ్బులు, అలాగే అన్ని రకాల హింస్రక సాధు జంతు సమూహాలు అందులో ఉన్నాయి. అన్ని రకాల జంతువులను వేటాడుతూ వేటికొక జంతువుని కూల్చివేస్తూ ఆ నరశార్దూలుడొక లేడిపై బాణం వేశాడు. ఆ లేడి దెబ్బతిని కూడా దైవవశాన శరవేగంతో పరిగెడసాగింది. రాజు అన్నీ మర్చి వేట తమ్ముకంలో పడి దానిని వెంటపడుతూ వాయువేగంతో పయనించాడు. పరివారానికి దూరమైపోయాడు. అలా ఒంటరిగా అత్యధిక దూరం పోయి ఆ అడవిని దాటి మరొక ఘోరాటడవిలో ప్రవేశించాడు. లేడి చిక్కాక కానీ ఆయనకి పరివారము, ఆకలి దప్పులు గుర్తు రాలేదు. పరివారం బాధ పెద్దగా ఆ అసహాయసుడికి లేదు కానీ అలవి మీరిన ఆకలి, తట్టుకోలేనంత దప్పిక ఆయనను మిక్కుటంగా బాధించసాగాయి. వేటాడటం నీటి కోసం మొదలైంది. భగవంతుని దయ వల్ల ఆయనకు అచిరకాలంలోనే హంసల, సారస పక్షుల సవ్వడి వినిపించింది.
చురుకైన వాడు కాబట్టి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైన సరోవరాన్ని కనుగొని ముందు హాయిగా స్నానం చేసి తరువాత నీలకమలాల ఎర్ర కలువల పుప్పొడులతో సుగంధితమైన సురుచికరమైన శీతల పానీయాన్ని సేవించగానే దాహంతో పాటు ఆకలి కూడా మాయమైపోయింది. ఇక ఏ దారి పట్టకుండా అక్కడే ఉన్న ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చొని తన పరివారం కోసం ఎదురు చూడసాగాడు. గుర్రం కూడా దాహం తెచ్చుకొని ఆయన వెనకనే నిలబడి పచ్చిక మేయసాగింది. రాజుగారు అస్తరణాన్ని పరుచుకొని డాలిని తల కింద నిడుకొని విశ్రమించారు. సశేషం.